హాయ్ అండి. మీతో ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రభావం మీ నర్వస్ సిస్టమ్ మీద పడుతుంది. అది మంచి మంచి వాళ్ళైతే అంటే ఏంటంటే మీ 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 సిస్టానికి అను అనుకూలంగా అనుగుణంగా ఉన్న వాళ్ళైతే అనుకూలంగా చక్కగా ఉంటుంది, మీ సిస్టమ్ చక్కగా పనిచేస్తుంది. లేదు అంటే మీకు గనక అది ఒక రకమైన నెగిటివిటీ తెచ్చేలాగా లాంటి వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మాత్రం వాళ్ళ మూలంగా మీ నర్వస్ సిస్టమ్ అంతా కూడాను సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి మీతో ఎవరు ఉండాలో ఎవరు ఉండకూడదో అది మీరే నిర్ణయించుకోవాలి. మీ ఒకవేళ మీ నర్వస్ సిస్టమ్ బాగా ఉండాలి అంటే మాత్రము ఇది మాత్రం తప్పకుండా మీరు నిర్ణయించుకోవాలి, ముందు ఆలోచించుకోవాలి. ఎవరు ఎవరు నన్ను నాకు నా బీపీని పెంచుతున్నారు, ఎవరు నాకు నాకు శా నా నా బీ నా బీపీని శాంతింపజేస్తున్నారు అని. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి మీరే నిర్ణయించుకోవాలి మీరు ఎవరితో ఉండాలి, ఎవరితో ఉండకూడదు, మీతో ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు అనేది. బై అండి, లవ్ you all, bye.